తుడుచుకోకపోతే నైట్ పూట బొద్దింకలు బల్లులు అవి తిరుగుతాయి.
అదేలే, అవును చూసుకో.
అందుకే తుడుచుకోవాలి లెగంగా. ఫస్ట్ పొయ్యి తుడు పొయ్య నైట్ తుడుచుకుంటాం, అయినా కూడా పొద్దున్నే లెగంగానే తుడుచుకొని టీ కానీ పాలు కానీ కాసుకోవాలి.
అదే వంట కార్యక్రమం స్టార్ట్ చేసుకోవాలి.
ఏంటంటే బొద్దింకలు కానీ నైట్ ఏం తిరుగు తెలియదు కదా, బల్లులు కానీ బొద్దింకలు కానీ తిరుగుతాయి.
బల్లులు పురుగులు అవి తిరుగుతూ ఉంటాయి.
అందుకని మనం పొయ్యి తుడుచుకోవాలి పొద్దున్నే.
అవును.
తుడుచుకొని వంట మొదలు పెట్టుకోవాలి.
టీ కూడా అయిపోయావా?
వేసి టీ కూడా వేసాను, టీ టీ కూడా వేసాలే.
వేసావా? పాలు కూడా తీసురా, టీ పెట్టు, స్ట్రాంగ్గానే పెట్టు మార్నింగ్.
పాలు పోసిన
పాలు పోయి.
బీరకాయ పచ్చడి
టేస్ట్ చూడు ఎలా ఉందో. పంచదార అన్నీ సరిపోయినాయా?
స్ట్రాంగ్గా బాగా
స్ట్రాంగ్ చేసావా? సరే, నేను కూడా తాగుతాను.
తాగొచ్చు.
హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు డైలీ రొటీన్లో మేము ఏం చేస్తామన్నది చూపిద్దాము చూపిస్తామండి. ఇప్పుడైతే మేము టీ పెట్టుకున్నాము, టీ తాగుతున్నామండి పొద్దున్నే. ఇప్పుడు సిక్స్ అయిందండి. ఇప్పుడే మేము ఎర్లీగా స్టార్ట్ చేసేస్తాం వర్క్ అనేది. చూడండి, ఈరోజు చూపిస్తాం. ప్రజెంట్ అయితే మేము టీ తాగుతున్నామండి.
వేడివేడిగా పెట్టుకొని తాగుతున్నాం. మైండ్ ఫ్రెష్ అయింది అనుకోండి, వర్క్ కూడా ఫ్రీగా ఉంటుంది. రెండు చిక్కుడుకాయ కూర
చిక్కుడుకాయ కూర చేస్తాను ఈరోజు.
ఇది ఇచ్చేనా లేకపోతే?
వాళ్ళ చిక్కుడుకాయ కూరను టమాటా చారు పెడుతున్నాము ఈరోజు.
టమాటా చారు, చిక్కుడుకాయ ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై.
అదే చిక్కుడుకాయ ఫ్రై, టమాటా రసంతో చారు పెడతాం. చిక్కుడుకాయలు ఇలాంటివి ఒక్కళ్ళే వస్తే టైం పడుతుంది, చాలా టైం, విసుగ్గా కూడా ఉండదు. అందుకని నేను కూడా సాయం చేస్తున్నానండి. నిన్న ఎండ అదిరిపోయింది, నిన్న ఎండ బాగా ఉంది.
ఎండ ఇప్పుడే చాలా ఎండ ఉంటుంది, ఇంకా ముందు రోజులు ఇంకెంత ఎండ ఉంటుంది.
మే నెలలో జూన్ ఇరవై వరకు ఎండలు అదిరిపోతాయి అసలు, మే జూన్.
అవును,
రసం కొంచెం పెట్టి ఎక్కువ వేస్ట్ అయితే
కొంచెం చిక్కుడుకాయ గింజలు, అచ్చంగి గింజలు కూడా బాగుంటాయి వండుకుంటే
బాగుంటాయి. ఎందుకు రైతు బజార్లు అమ్ముతారు, ఒకసారి తెద్దాం, మసాలా వేసి ఉండొచ్చు,
చాలా బాగుంటాయి. ఉండొచ్చు, మసాలా వేసి బాగుంటుంది.
బాగుంటాయి.
అచ్చంగి గింజలు అవి ఆవు గింజలు అమ్ముతారు.
ఇక అట్లా పెట్టి
మసాలా వేసి ఇగురులాగా ఉండొచ్చు, ఫ్రై కూడా చేయొచ్చు ఉడకబెట్టేసి.
ఫ్రై బాగుంటుంది అది. ఒకసారి తీసుకొస్తాను, ఆ ఫ్రై కూడా చేసి అప్పుడు ఏదైనా సాంబారు అలా కాస్తే అలాంటివి బాగుంటాయి.
ఏదో
ఎండాకాలం కదా, సమ్మర్లో అలాంటి కూరలే బాగుంటాయండి. కట్ అవుతుంది ఎందుకు
గట్టిగా ఉంది.
కొంచెం చిక్కుడుకాయలు ఎండిపోయినాయండి, విత్తనాలు వరకు వేసుకుంటున్నాం. బాగున్నాయి విత్తనాలు లావుగా.
లేని
చిక్కుడుకాయలు ఉడకబెడుతున్నాం, ఉడకబెట్టి వేపుడు చేస్తాం.
ఉప్పు వేస్తే చిక్కుడుకాయలు చప్పగా ఉండవు నేను చెప్తాను.
కొంచెం ఒక రవ్వ
కొంచెం ఉప్పు వేసుకున్నాం అనుకో, చిక్కుడుకాయలు చప్పగా ఉండకుండా కూర బాగుంటుంది.
తప్పకుండా అదే.
ఇప్పుడు చారుకి చారుకి ఇంత చింతపండు సరిపోతుంది. ఈ చింతపండు, ఈ నాలుగు టమాటాలు వేసి నేను కలిపేటప్పుడు చూపిస్తాను.
అదే టమాటా రసం అంటారు.
కడిగి టమాటా చారుకి ఇట్లా కట్ చేసి మొత్తం అదంతా పిసికేయాలి. అప్పుడు చారు పెట్టడం చూపిస్తాను, మసాలా వేయటం, చారు మసాలా
అది కూడా ఇచ్చేయాలి, కలపాలి కదా చారు మసాలా అన్ని దినుసులు అన్నీ కలిపి బాగుంటుంది.
కలపాలి, అన్నీ వేయాలి.
ఆ దినుసులు వేస్తేనే బాగుంటుంది.
మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇది మిక్సీ పట్టేసుకుని మెత్తగా వచ్చేస్తుంది. మరి అంత మెత్తగా బాగోదులని నేను ఇక చేత్తోనే ఇలా చేస్తాను.
ఇలా టమాటాగా ఉండాలి కొంచెం, ఉంటేనే బాగుంటుంది. కొంతమంది ఎవరిష్టం వాళ్ళు, కొంతమంది మిక్సీ పట్టుకుంటారులే. కారం అయ్యవా చింతపండు చారు?
ఇది కారం ఎండుమిరపకాయలే వేసేసి ఎండుమిరపకాయలు ఇట్లా కలిపేయాలి. ఆ కారమే సరిపోద్ది, మళ్ళీ విడిగా కారం వేయవసరంలా.
కొంచెం మంట పుట్టింది
మంట పుట్టింది,
కానీ ఎండుమిరగాయలు సరిపోతాయి.
ఎండుమిరపకాయలు సరిపోతాయి. ఇట్లా ఒక నాలుగైదు కాయలు వేసేసుకొని ఇట్లా టమాటాలతో పాటు ఇట్లా అనేసామనుకో, ఆ రసం కూడా దిగిద్ది, బాగుంటుంది. ఉప్పు కూడా వేయాలి. ఉప్పు సరిపోతుంది, చాలు, తర్వాత వేసుకోవచ్చు.
చారు మసాలా ఏంటయ్యి?
ఇక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
మిరియాలు,
కొంచెం ఎక్కువ వేసుకోకూడదు మిరియాలు.
కొంచెం కందిపప్పు.
కందిపప్పు ఎక్కువ అవసరం లేదు, నాలుగు స్పూన్లు వేసుకున్నాం అనుకో, చారులో వేసుకుంటే మసాలా బాగుంటుంది, చాలు.
ఇంకా వేయాలా ఎల్లుల్లిపాయ వేయరా?
ఎల్లుల్లిపాయ వేయాలి.
నాలుగు రెబ్బలు ఇయ్యా.
ఎల్లుల్లిపాయలు నాలుగు రెబ్బలు వేసుకోవాలి. కడుగుతాను. ఎక్కువ మెత్తకూడదు, ఇలా ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది.
నలిగి నలిగినట్టుగా ఉండాలి.
ఇలా ఇవి కొంచెం చారు మరిగేటప్పుడు వేస్తాను.
అలా కచ్చా పచ్చాగా అదే అంటారు.
కొంచెం మరగాలి.
అలాగే చిక్కుడుకాయలు కూడా ఉడుకుతున్నాయండి. దాని తాలింపుగా ఇప్పుడు మేము ఉల్లిపాయ కోసుకుంటాం.
పై చిక్కుడుకాయలోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి ఉంచుకుంటాను. చిక్కుడుకాయ తాలింపు వేసేయచ్చు.
ఎండాకాలం ఎలాంటివి చేసుకోవాలి, బాగుంటుంది. చింతపండు చారులు, పప్పు చారు
ఇప్పుడు ఏమంటలే కానీ ఇంకా ముందు ముందు ఉంటుంది ఎండ.
చెప్తున్నా ఇక్కడ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి
అప్పుడు సాంబారు పులుసు కూరలే వండుకోవాలి ఎక్కువ.
ఎండకి.
ఏపుడు కూరలు తగ్గించుకోవాలి. పులుసు కూరలు తింటేనే మంచిది.
చారులో కూడా వేస్తావా కరివేపాకు?
చారులోకి కూరలోకి
చారు కూడా మరుగుతుంది. చిక్కుడుకాయలు ఉడుకుతున్నాయండి. కొత్తిమీర
కొత్తిమీర చారులో కొంచెం తీసుకోవాలి. డబ్బాలో ఒలిసి పెట్టుకుంటాను. ఈ మధ్య ఇలా పెట్టేసుకుంటున్నాను, పని అవ్వక.
టైం లేక
ఇప్పుడు ఇది వేసేద్దాం మసాలా.
మసాలా నూరు పెట్టుకొని ఉంచుకున్న మసాలా
చారు పొడి,
అంతేలే. చారు మసాలా అన్నా చారు పొడి అన్నా, ఎక్కువ చారు పొడి అని అంటారు.
చారు పొడి అంటారులే.
అయిపోయింది, వేసావా?
వేసేలే
కొంచెం కరివేపాకు
కొంచెం కరివేపాకు.
కూడా వేసాము. ఇక్కడ ఏంటంటే కొంచెం వేసాము, తాలింపులో కూడా ఇంకా వేస్తాం.
ఇది ఇలా మరుగుతున్నప్పుడు మంచి కమ్మగా ఉంటుంది. ఆ చారు మసాలా వేసాం కదా.
స్టార్టింగ్ కమ్మట వాసన వస్తుంది.
ఆ చిక్కుడుకాయలు అయినాయి అని చూస్తాను.
చిక్కుడుకాయలు ఉడికినాయిలే, వేసి
చిక్కుడుకాయ ఫ్రై.
చిక్కుడుకాయ ఫ్రై అను టమాటా చారు. చారు మీద మూత వాసన పోతుంది
అదే అన్నాను.
ఆయిల్. ఓకే,
తాలింపు గింజలు కొంచెం వేసుకోవాలి.
తాలింపు గింజలు. చారు తాలింపు కూడా వేసేస్తావా?
చారు తాలింపు కూడా వేసేస్తాను. చారుకి ఎక్కువ నూనె పోసుకో అవసరం. చారు తాలింపుకి తాలింపులు దగ్గరికి రా. జీలకర్ర కొంచెం వేస్తాను చారులో. వేసాం కదా ఇందాక, కొంచెం జీలకర్ర. ఈ ఎల్లుల్లిపాయ ఇందాక వేసేసా కదా దీంట్లో, ఎల్లుల్లిపాయ ఇంకేం అవసరం లేదు.
అదే అదే. రెండు ఎండుమిరకాయలు
అవునండి.
రెండు ఒకేసారి చేస్తున్నావు తాలింపులు.
కొంచెం ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసుకోవాలి.
అవి కూడా వేసి ఎందుకు ఉల్లిపాయ.
ఇవి కూడా వేసేస్తాం.
ఫ్లేవర్ బాగుంటుంది మగ్గిపోయి. ఇది కొంచెం మాడితేనే బాగుంటుంది ఉల్లిపాయ. అది చారుకి మాడితేనే బాగుంటుంది.
కొంచెం మాడాలా, బాగా మగ్గాలన్నమాట ఉల్లిపాయ. చారు అయిపోయింది.
చారు
కారం
కారం వేపుల్లో కారం సాల్ట్ వేస్తాము.
ఉప్పు కారం వేసావా?
ఉప్పు కారం వేసి
అది కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టు.
అయిపోతుంది.
ఇప్పుడు రైస్ కూడా పెట్టేసామండి, అది కూడా అయిపోద్ది. నెక్స్ట్ చారు కూడా అయిపోయింది. ఒక నిమిషం ఉంచి తీసేస్తాం.
కొత్తిమీర వేస్తాను దీంట్లో.
కొత్తిమీర వేస్తున్నాం.
చిక్కుడుకాయ ఫ్రై చిక్కుడుకాయ ఫ్రై చేస్తానండి.
చేసావా?
టమాటా చారు పెట్టాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈరోజు నా డైలీ రొటీన్ అయిపోయిందండి.
ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాం ఫ్రెండ్స్. చాలా చాలా thanks అండి.